మరి పిల్లలకొచ్చేసరికి అంటే అది ఆస్తమాగా కన్వర్ట్ అయ్యే ఛాన్స్ ఎంతవరకు ఉంటుందంటారు?
అదే చెప్తున్నాను కదండి.
పిల్లలకి యాక్టివిటీస్ ఉంటాయి, ఆడుకుంటారు. ఇట్లాంటి వాళ్ళకి సడెన్‌గా ఇది ఆస్తమా కింద కన్వర్ట్ అవ్వడానికి అసలు ఎంత టైం పడుతుంది? అసలు ఎలా వాళ్ళకి ట్రిగ్గర్ అవుతుంది?
ఆబ్వియస్లీ ఇది మంత్స్ నుంచి ఇయర్స్ టైం పడుతుందండి, డేస్లో అయితే కాదు, మంత్స్ టు ఇయర్స్ పడుతుంది.
హ్మ్.
కొంతమందికి నెలల వ్యవధిలో మారిపోతుంది ఎఫెక్ట్ అనేది.
ఓకే. హ్మ్.
అంటే ఇప్పుడు ఈరోజు వెళ్ళి ఒక అబ్బాయి ఎగ్జాంపుల్ మట్టిలో ఆడుతున్నాడు అనుకోండి, మట్టి పడట్లేదు అనుకోండి అబ్బాయికి, ఇమీడియట్గా కొన్ని ఎఫెక్ట్స్ చూపిస్తుంది.
హ్మ్. హ్మ్.
అంటే జ్వరము, దగ్గు, తుమ్ము, లేకపోతే జలుబు ఇలా చూపిస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకసారి చూశాక తల్లిదండ్రులు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఈరోజు ఆడాడు, సరే ఆడడం వల్ల అయ్యి ఉండొచ్చు, రెండోసారి వెళ్ళి ఆడాడు, వేరే అన్నీ బాగానే ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే ఈ సమ్ యాక్టివిటీ చేస్తున్నాడు, ఇప్పుడు మట్టిలో ఎప్పుడైతే ఆడుతున్నాడో దాన్ని ఆ డస్ట్ వల్లే వస్తున్నాడు, ట్రిగర్ అవుతుంది అన్నప్పుడు రెండోసారి మూడోసారి అబ్జర్వ్ చేయాలి, నిజంగా దానివల్లైనా కాదా అని.
హ్మ్.
దాన్ని ఇమ్మీడియట్గా మూడోసారికి స్టాప్ చేయడం మంచిది.
ఓకే.
స్టాప్ చేసి ఒక డాక్టర్ని కన్సల్ట్ అయ్యి, సార్ అన్నీ బాగానే ఉంటున్నాయి కానీ ఒక్క పర్టికులర్ యాక్టివిటీలో మాత్రం మా అబ్బాయికి ఇలా అవుతుంది లేదా మా అమ్మాయికి ఇలా అవుతుంది అంటే పీడియాట్రిషియన్స్ ఏం చేస్తారంటే ఎగ్జామిన్ చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ దగ్గర కూడా కొన్ని క్వశ్చనేర్స్ ఉంటాయి. As a doctors, as a physiotherapist మా దగ్గర కొన్ని క్వశ్చనేర్స్ ఉంటాయి.
ఎలాంటి క్వెషన్స్ ఉంటాయండి?
ఇంకా మళ్ళీ దానికి అది పెద్ద చార్ట్ లేండి, మీకు ఎప్పుడైనా కావాలంటే పర్సనల్ షేర్ చేస్తాను నేను.
ఓకే. ష్యూర్. ఓకే.
చార్ట్ ఉంటుంది.
హ్మ్. అంటే మన వ్యూయర్స్‌కి కూడా తెలియాలి కదా!
సో అంటే 30-20 క్వశ్చన్స్ ఉంటాయండి, 10 to 30 questions ఉంటాయి.
ఇట్లా.
ఒక్కొక్క క్వశ్చనేర్ ఒక్కొక్కలా ఉంటుంది, అంటే డిఫరెంట్ డిఫరెంట్ క్వశ్చనేర్స్ ఉంటాయి.
ఓకే. హ్మ్. హ్మ్.
మనం ఏంటిదంటే క్లయింట్ని బట్టి, పేషెంట్ని బట్టి.
హ్మ్.
ఇప్పుడు బాబు ఏజ్ ఒకలా ఉంటుంది, ఆ ఒక ఏజ్ గ్రూప్కి ఒకటి ఉంటుంది, ఒక ఏజ్ గ్రూప్ దాటాక ఒకటి ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే పిల్లలు కదా, పెద్దవాళ్ళకి అనుకోండి అడల్ట్స్కి ఒకటే క్వశ్చనేర్ ఉంటుంది.
హ్మ్. ఓకే.
పిల్లలకి ఏంటిదంటే 3 years వరకు ఒకలా ఉంటుంది, 5 years వరకు ఒకలా ఉంటుంది, 9 years 10 yearsకి ఒకలా ఉంటుంది.
హ్మ్.
సో అడాలసెంట్ ఏజ్ వరకు కూడా they are having different different things అన్నమాట.
హ్మ్. అవును. వాళ్ళ మెచ్యూరిటీ లెవెల్స్ కూడా డిఫరెంట్‌గా ఉంటాయి కాబట్టి.
వాళ్ళ ఇమ్యూన్ సిస్టమ్ వేరుంటుంది, వాళ్ళ డైజెస్టివ్ సిస్టమ్, వాళ్ళ గట్ వేరే ఉంటుంది, వాళ్ళ లంగ్స్ యొక్క కెపాసిటీ వేరే ఉంటుంది.
ఓకే. అవును. హ్మ్. హ్మ్.
Because మాకు కూడా లంగ్స్ వాల్యూమ్స్కి మాకు కొన్ని మెజర్మెంట్స్ ఉంటాయి, లెవెల్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
We call it as pulmonary function test అన్నమాట.
హ్మ్.
PFT చేస్తే మాకు తెలుస్తాయి దాని యొక్క వాల్యూస్ ఎంత ఉంది, దాని వాల్యూమ్ ప్రాపర్గా ఉందా లేదా, వాల్యూమ్ ఏమన్నా పెరిగిందా తగ్గిపోతుందా, వాల్యూమ్ తగ్గిపోతే ఏ లెవెల్కి పడిపోతుంది, ముఖ్యంగా ఆస్తమా ఉన్న వాళ్ళకి పడిపోతుంది అనమాట.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
ఏ పర్సంటేజ్ పడిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ 100% అనుకోండి, అక్యూట్ ఉన్న వాళ్ళకి 70%, మోడరేట్ ఉన్న వాళ్ళకి 60 to 50%, ఇంకా దానికి బిలో వెళ్ళిపోయింది అంటే severity, it may lead to death.
హ్మ్. ఓహ్! Okay. Okay.
ఎందుకంటే అబ్స్ట్రక్షన్, ఊపిరి అందకపోతే బాడీకి ఆక్సిజన్ లేదు, ఆక్సిజన్ లేకపోతే బ్లడ్ పంపింగ్ అవ్వదు సరిగ్గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
బ్లడ్ కావాల్సింది ఆక్సిజన్ కదా పంప్ అవ్వడానికి.
హ్మ్.
Heart needs oxygen, blood needs oxygen. మన బాడీలో ప్రతి ఆర్గాన్కి, మజిల్కి, ప్రతి ప్లేస్కి ఆక్సిజన్ కావాలి మనకి.
హ్మ్.
సో It's a different thing where we have to understand the physiology.
Doctor గారు, ముందు చెప్పుకున్నట్లుగా.